కేంద్ర ప్రభుత్వ శాఖలలో పనిచేస్తూ పదవి విరమణ పొందిన ఉద్యోగులకు ఒకే పెన్షన్ ఒకే విధానాన్ని అమలు చేస్తామన్న కేంద్ర ప్రభుత్వం మాటలు అమలు కాకుండా ఉన్నాయని All India Postal RMS retired employees union జాతీయ నాయకులు మోహన్ రావు అన్నారు. ఒంగోలు నగరంలోని పెద్ద పోస్టాఫీస్ వద్ద పోస్టల్ రిటైర్డ్ ఉద్యోగులు ధర్నాను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేంద్ర సర్వీసులో పనిచేసిన ఉద్యోగులకు పెన్షన్ విధానాన్ని ఇటీవల జరిగిన పార్లమెంట్ సమావేశాల్లో ప్రత్యేకమైనటువంటి బిల్లును తీసుకొచ్చి వృద్ధాప్యంలో మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి కొనసాగుతూ వస్తున్న ఈ ప్రక్రియను పార్లమెంట్లో చట్టం చేసి రావటం ద్వారా రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్ నష్టపోయే అవకాశం ఉందని, ఆ బిల్లును కేంద్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకొని వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ బిల్లును వెనక్కి తీసుకోకపోతే దేశవ్యాప్తంగా పెన్షనర్ ఉద్యోగులు ఆందోళనకు దిగుతామని, వారి కుటుంబ సభ్యులతో అవసరమైతే నిరసన కార్యక్రమాలు ఎక్కువగా చేపడతామని అన్నారు. ఇక 2014లో ఆనాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జంతర్ మంతర్ వద్ద జరుగుతున్న ఆందోళనకు మద్దతు తెలియజేసి మీ పెన్షన్లు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని హామీ ఇచ్చి ఆ హామీని ఇప్పుడు తుంగలో దక్కారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో D Mohan Rao, K Venkateswarlu, T Varalakshmi గారు, పేరయ్య, సిఐటియు జిల్లా కార్యదర్శి గంటనపల్లి శ్రీనివాసులు, సాదినేని రంగారావు గారు, కె వీరస్వామిరెడ్డి, పి బ్రాహ్మరెడ్డి, రావి శ్రీరామూర్తి, మన్నం ఆంజనేయులు, పేర్ల శ్రీనివాసులు, మన్నం నరసింహం, నక్క రంగారావు, కందుల తిరుమల, కోటు సువర్చాలదేవి మరియు తదితర ప్రజెంట్ ఉద్యోగులు కూడా పాల్గొన్నారు.
డిఫెన్స్లో లాగా one rank one pension civil employees ఇవ్వాలి.
నా పేరు D Mohan Rao, All India Pensioners Association All India vice president. ఏదైతే పార్లమెంట్లో 25/3న బిల్లు పాస్ చేశారో పెన్షనర్స్కి వ్యతిరేకంగా, ఆ యొక్క బిల్లుకు వ్యతిరేకంగా నిరసనగా ఈ యొక్క ప్రోగ్రాం మేము ఈ యొక్క ప్రోగ్రాం చేస్తున్నాము. ఈ యొక్క ప్రోగ్రాం ఇంకా ఉధృతం చేస్తామని, ఏదైతే ఆ బిల్లును గవర్నమెంట్ వెనక్కి తీసుకునేంత మటుకు ఈ యొక్క నిరసన కార్యక్రమాలు, ధర్నాలు, అనేకమైన కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తున్నాం.
నా పేరు కె వీరాస్వామిరెడ్డి. నేను ఆంధ్రప్రదేశ్ సర్కిల్ పెన్షన్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ యొక్క పెన్షనర్స్ మన లోకసభలో ఒక సవరణ బిల్లు పెట్టారు. అదేమిటంటే ఏ పై కమిషన్లో పనిచేస్తారో ఆ పై కమిషన్లోనే ఆ పై కమిషన్ యొక్క రూల్స్ని వర్తించేటట్టుగా పాత వాళ్ళకి ఏ రకమైన ఈ పే కమిషన్ 8th pay కమిషన్లో వచ్చే మార్పుల్ని మేము అన్వయించమని చెప్పడం జరిగింది. కానీ 6th pay కమిషన్లో ఒక రికమెండేషన్ చేశారు. ఏమని, పాత కొత్త అనే కాకుండా ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఫిట్మెంట్ ఫార్ములా ఇస్తారో ఆ ఫిట్మెంట్ ఫార్ములాని ప్రతి ఒక్క ఎంప్లాయీకి ప్రతి ఒక్క పెన్షన్కి సేమ్ దాన్నే వర్తింపు చేయాలని ఆరో పే కమిషన్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా అమలుపరిచి ఏడో కమిషన్లో ఇప్పటి వరకు ఇస్తూనే ఉన్నారు. ఈ విధంగా రేపు 8th pay కమిషన్లో పాత పెన్షనర్స్కి 8th pay కమిషన్లో యొక్క కొత్త యొక్క అమెండ్మెంట్ యొక్క ఆ రోజు వచ్చే ఆ 8th pay కమిషన్లో వచ్చే అలవెన్స్ని కానీ పెన్షన్ కానీ వర్తించకుండా చేయడానికి చట్టం పెట్టి భారతదేశంలో 40 సంవత్సరాలు 30 సంవత్సరాలు మేము దేశభక్తులుగా ఉండి పనిచేసి 30 సంవత్సరాలు మా రక్తాన్ని ఓడ్చి మేము ఈరోజు పెన్షన్ ఇస్తున్నాం. భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడికి ఈరోజు ఏదో ఒక రూపేణా ప్రతి గవర్నమెంటు లేని బిలో పావర్టీ వాళ్ళకి కానీ వాళ్ళందరికీ ఏదో రకమైన సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ ప్రవేశపెడుతున్నారు. ఇతర దేశాల్లో కూడా 60 సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి దేశం పెన్షన్ ఇస్తుంది. అదేవిధంగా ఈ దేశంలో మేము 40 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళకి మాకు పెన్షన్ ఇవ్వడం జరిగింది. స్వాతంత్రం కాడి నుంచి కూడా పోరాడి ఈ హక్కులను సాధించుకున్నాం. ఈ హక్కులను మాకు ఇచ్చి ఇప్పుడు రేపైతే 8th pay కమిషన్లో ఏ అయితే ఎంప్లాయీస్కి వర్తిస్తారో, సివిల్ ఎంప్లాయీస్కి కానీ బయట ఎంప్లాయీస్కి ఏదైతే వర్తిస్తారో ఆ చట్టాలన్నీ పెన్షనర్స్కి వర్కింగ్ అఫీషియల్స్కి వర్తించే విధంగా మళ్ళా సవరణ చేసి అందరికీ మేలు చేయాలని మేము ప్రజానీకారం కూడా కలిసి చేస్తున్నాం. మేము దేశభక్తులమి, మేము ప్రజలకు సేవ చేశాము. ఈరోజు మా బిడ్డలు మమ్మల్ని ఉదయం ఎవరు కాళ్ళు పగులు ఎగిరిపోయి వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతున్నారు. మేము కేవలం ఈ పెన్షన్ మీద ఆధారపడి బతుకుతున్నాము. కాబట్టి ఈ పెన్షనర్స్కి మీరు కూడా సపోర్ట్ చేసి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ముందుకు తీసుకోవాల్సినందుగా ప్రజానీకానికి 50 మంది జర్నలిస్టులు కూడా కోరుతూ మా యొక్క కోరికలను సమంజసమైందని మీరు ప్రదర్శించాలని ఆశిస్తూ నమస్కరిస్తాను.
నా పేరు K Venkateswarlu, All India Postal and Pension RMS Pension Association deputy general సెక్రటరీని.
జై deputy secretary, AP secretary pension
ముఖ్యంగా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే
ఆయన పేరు మోహన్ రావు.
25/3/2025న పార్లమెంట్లో పెన్షనర్ అసోసియేషన్కి సంబంధించిన ఒక బిల్లు పాస్ చేయడం అనేది జరిగింది.
ఆయన
స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా 1వ వేతన సంఘం నుంచి 7వ వేతన సంఘం వరకు
ఇక్కడ బి మోహన్ రావు, అదే లావుగా ఎత్తుగా ఉన్నారు. B Mohan Rao,
pensioners అందరికీ సగ జీతంలో సగం పెన్షన్గా ఇస్తున్న సందర్భాలు ఈరోజు 25/3/2025న పార్లమెంట్లో బిల్లు పాస్ చేశారు.
all India vice president.
ఆ బిల్లు ప్రకారం రాబోయే 8వ వేతన సంఘంలో 8వ వేతన సంఘం వచ్చిన దగ్గర నుంచి రిటైర్ అయిన పెన్షనర్స్ ఒక భాగము, అంతకుముందు రిటైర్ అయిన పెన్షనర్స్ ఒక భాగం కింద ఈ అంతకుముందు రిటైర్ అయిన పెన్షన్స్ని ఈ వేతన సంఘంలో పరిధిలోకి తీసుకురాకుండా ఉండేట్టుగా బిల్లు పాస్ చేయడం అనేది జరిగింది. ప్రజలందరికీ ముఖ్య గమనిక ఏంటంటే భారతదేశంలో దాదాపుగా 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు ఉద్యోగం చేసిన ఉద్యోగస్తులకి పెన్షన్ ఇస్తామని చెప్పి మేము ఉద్యోగం చేసేటప్పుడే డిక్లరేషన్ ఇచ్చిన సందర్భాన్ని దాన్ని రద్దు చేసేటట్టుగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే భారతదేశంలో అనేక మంది ప్రజాప్రతినిధులు ఎలక్ట్ అవుతున్నారు. రాష్ట్ర అసెంబ్లీకి ఎలక్ట్ అయితే ఒక పెన్షను, పార్లమెంటుకి ఎలక్ట్ అయితే ఒక పెన్షను, ఇంకో చోట ఎలక్ట్ అయితే ఒక పెన్షను, శాసనసభలో ఎలక్ట్ అయితే ఒక పెన్షను, శాసన మండలిలో ఎలక్ట్ అయితే ఒక పెన్షను, ఎంపీగా ఎలక్ట్ అయితే ఒక పెన్షను, అనేక రకాలైన పెన్షన్లు ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు పదవిలో ఉంటే జీవితాంతం పెన్షను, వాళ్ళ కుటుంబాలకు పెన్షను, వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీసు, ఇన్ని ఫెసిలిటీసు వాళ్ళ చేతుల్లో ఉందని వాళ్ళు బిల్లులు పాస్ చేసుకొని వాళ్ళ జీతాలు తీసుకుంటున్న సందర్భంలో 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఉద్యోగాలు చేసి వాళ్ళు రిటైర్ అయిపోతే వాళ్ళిద్దరు పోషణ కోసం ఇస్తున్న పెన్షన్ని రద్దు చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. దీనిని దేశవ్యాప్తంగా ఈరోజు పెన్షనర్స్ అందరూ దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మా పాత విధానంలో పునరుద్ధరించినంత వరకు మేము ఈ పోరాటాలు కొనసాగిస్తూనే ఉంటాము. ఈ పోరాటాలని ఉధృతం చేస్తామని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తూ మా ఈ కోరికలు నెరవేరే వరకు మేము ఈ పోరాటాలని వీధుల్లోకి వచ్చి చేస్తామని మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే ప్రజలకు కూడా ఈ విషయాలు తెలుసుకోవాల్సిందిగా మనవి చేస్తూ నమస్కారం.
యావత్ ప్రజానీకానికి విజ్ఞప్తి. నా పేరు P Perayya, secretary, All India Post and RMS Pension Association Prakasam division branch district సెక్రటరీని. అయ్యా, మేము చెప్పేది ఏంటంటే, మా ప్రైమ్ ఏరియా ప్రైమ్ టైంలో ఉన్నటువంటి యవ్వనం టైం అంతా కూడా ఈ దేశ నిర్మాణానికి మా లైవ్లీహుడ్కి ఖర్చు చేశాం. ఈ వృద్ధాప్యంలో గౌరవప్రదమైన జీవితం గడపాలని మేము అనుకున్నాం. దీన్ని ఏడు జడ్జీసుల బెంచెస్ నకరా తీర్పులో పెన్షన్ అనేది దయాదాక్షిణ్యంలో ఇచ్చేది కాదు, వాళ్ళ జన్మ హక్కు అని చెప్పి నిర్ధారించింది. ఆ యొక్క తీర్పుని ఈ ప్రభుత్వం నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రస్తుత పెన్షన్స్, భవిష్యత్ పెన్షన్స్ అని తేడా చూపించి మాకు రివిజన్ లేకుండా చేస్తుంది. మేము కోరుకునేది గౌరవప్రదమైన జీవితం, ఈ వృద్ధాప్యంలో ఆరోగ్యపరమైన జీవితం. ఈ రక్షణ కోసం మేము ఎన్ని త్యాగాలు చేయడానికి సిద్ధంగా ఉండి చేస్తూ ప్రజల యొక్క మద్దతుని, ప్రజల యొక్క అభిమానాన్ని మేము చూరగొనడానికి ప్రయత్నం చేస్తున్నాం. జై హింద్. ఏఐపిఆర్పిఏ జిందాబాద్, ఏఐపిఆర్పిఏ జిందాబాద్, ఏఐపిఆర్పిఏ జిందాబాద్.